హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది కట్ వర్క్తో సహా ఎలా చేయాలనేది పూర్తిగా నేను ఈ వర్క్ కుట్టి చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి, అర్థమైపోతుంది. అదే ఫోన్ని జూమ్ చేసి కింద నుంచి పెట్టాలన్నమాట. అదే ఫోన్ని జూమ్ చేసి కింద నుంచి ఇలా పెట్టి మీరు కరెక్ట్గా చూడండి ఫ్రెండ్స్, ఇలాగే మీరు జూమ్ చేసుకుని ఫోన్తో కింద అనేది ఇలా పెట్టుకుని గీసుకోవాలన్నమాట. ఇవి ఇలా పెట్టుకుని మీరు చక్కగా ప్రతిదీ కూడా మీరు ఈ పెన్సిల్తో గీసుకుంటే ఆ మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. ఒక ఐడియా అన్నమాట, జస్ట్ అంతే. మీరు కావాలనుకుంటే ప్రింట్ పేపర్ తయారు చేసుకోండి. అవి ఈ సింబల్స్ అనేవి వేసుకుని నీట్గా అక్కడక్కడ మీరు కట్ వర్క్స్ లాగా గీతలు గీసుకుని ఒక ప్రింట్ పేపర్ లాగా తయారు చేసుకోండి. కాకపోతే ఏంటంటే ఒక సింపుల్ ఐడియా కాబట్టి నేను గీసి చూపించేస్తున్నాను. ఇలా పెన్సిల్తో గీసేయండి. ఇలా అనేది మీరు మొత్తం పెన్సిల్తో గీసేసిన తర్వాత ఇప్పుడు వర్క్ అనేది చేసి చూపిస్తాను. ఈ కట్ వర్క్స్ కూడా వేసుకోవచ్చు. కాదు మీ స్కేల్తో అనేది నీట్గా గీసుకుంటాను కొంచెం అలా ఎడాపెడిగా అంటే మీ ఇష్టం, చేసుకోవచ్చు అది కూడా. ఇలాగే మీరు చక్కగా పూసలు అనేవి తీసుకోండి. పూసలు అనేవి తీసుకుని కాటన్ దారం అనేది తీసుకుని నీట్గా ఇక్కడ నుంచి సింబల్ అనేది సింబల్ షేప్లో అనేది ప్రతిదీ కూడా ఇలా చక్కగా వన్ బై వన్ అనేది స్టిచ్ అనేది చేసుకుంటూ వెళ్తే ఇదంతా అవుట్లైన్ అంతా కుట్టాలన్నమాట. కుట్టిన తర్వాత మీకు పూర్తిగా ఆ తర్వాత వర్క్ అనేది ఎలా చేయాలో చూపిస్తాను. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి. ఒక గొప్ప ఆఫర్ అనేది ఉంది. 2 సంవత్సరాలు వ్యాలిడిటీతో మగ్గం కోర్స్ అనేది కొత్త యాప్ అనేది వచ్చింది, అప్గ్రేడెడ్ యాప్ అనేది. దాని గురించి పూర్తి వివరాలు చివర్లో ఉన్నాయి, చక్కగా చూడండి. చూస్తే మీకు ఆ కోర్స్ ఆఫర్ అనేది లైఫ్లో రాదు. 2 సంవత్సరాల వ్యాలిడిటీ, 2 సంవత్సరాల దాకా మీకు వ్యాలిడిటీ ఉండడమే కాకుండా దాంట్లో కొత్త కొత్త వర్క్స్ అనేవి అన్నీ వస్తాయన్నమాట. దాని గురించి పూర్తి వివరాలు, మంచి ఆఫరు, మళ్ళీ మళ్ళీ రాదు అవకాశం అనేది. మీరు చక్కగా చివర్లో వీడియో అనేది చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇలా చూడండి, ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఇక్కడ నుంచి షుగర్ బీట్స్ అనేవి మొదలు పెట్టాలన్నమాట. రెండు రెండు షుగర్ బీట్స్కి ఒక కుట్టు అనేది వేయాలి, అంతే. కానీ చాలా easy work my dear friends, ఇది చేసేవచ్చు మీరు చాలా ఈజీగా. ప్రతీది కూడా ఈ వర్క్ అనేది తొందరగా అయిపోయే వర్కే, కొంచెం దూరం వేసుకుంటే ఇవి ఏది ఈ సింబల్స్ అనేవి. కాకపోతే ఏంటంటే పూసల వర్క్ కదా, తొందరగా అయిపోతుంది, చేసుకోవచ్చు చక్కగా. ఈ కాటన్ దారంతో కుట్టాలి మెటీరియల్ అనేది. చాలామంది నన్ను ఒక మాట అడుగుతుంటారు, అదే ఆ మెటీరియల్ అనేది వేరే ఏమైనా దారం ఉంటే కుట్టకపోయారా, ఐడియా చెప్పకపోయారా అంటే లైఫ్ లాంగ్ కాటన్ దారంతోనే కుట్టాలి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఈ ఒక్క సిల్క్ దారంతో 2 దారాలతో కలిపి లైన్ కొట్టిన తర్వాత ఈ కట్ వర్క్ అనేది చేయాలి. అటు ఒక కుట్టు ఇటు ఒక కుట్టు, అలా కట్ వర్క్ చేసిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేసి మళ్ళీ ఇంకోసారి కట్ వర్క్ చేయాలి. అంటే ఎత్తుగా ఉండాలి కదా, లోడింగ్ వేసినప్పుడు లోపల ఎత్తుగా ఉండడానికి ఈ ట్రిక్ అనేది యూజ్ చేస్తాం అన్నమాట మనం. ఇలా అనేది మళ్ళీ వెళ్ళిపోయి ఎండ్ not అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత పైనుంచి చూడండి, 1 2 కుట్లు అనేవి మొదలుపెట్టి మళ్ళీ కిందకి 2 కుట్లు, మళ్ళీ పైన 2 కుట్లు, మళ్ళీ కింద 2 కుట్లు, మళ్ళీ పైన 2 కుట్లు, ఇలాగే వన్ బై వన్ అనేది రెండు రెండు స్టిచ్చెస్ అనేవి చేసుకుంటూ చక్కగా మీరు ఇలాగే కింద దాకా ఈ స్టిచ్చెస్ అన్నీ కంప్లీట్లీగా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఈ లోడింగ్ నింపేసుకుంటూ వెళ్ళిపోతే ఆ తర్వాత ఒక గ్యాప్ వస్తుంది అనమాట. అంటే ఒక లోడింగ్లో అలా కుట్టుకుంటూ వెళ్తే మాత్రం కింద రెండు కుట్లు పైన రెండు కుట్లు అనేవి కుట్టుకుంటూ వెళ్తే మాత్రం ఒక గ్యాప్ అనేది వస్తుంది. ఆ గ్యాప్ అనేది వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే అక్కడ వర్క్ అనేది చేయాలి. అది ఎలా అనేది చూపిస్తాను. ఫస్ట్ పైన రెండు కుట్లు కింద రెండు కుట్లు అనేవి కుట్టుకుంటూ నింపుకుంటూ లోడింగ్ అనేది ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఆ తర్వాత అనేది ఈ వర్క్ అంతా చాలా చాలా ఈజీగా మీరు కుట్టేయవచ్చు. ఇక్కడ చూడండి, ఇదంతా ఏంటంటే లోడింగ్ అనమాట. అంటే రెండు కుట్లు పైకి వేయడం, రెండు కుట్లు కింద కుట్టడం, ఇది చాలా ఈజీ. ఇలాగే మీరు రెండు కుట్లు పైన రెండు కుట్లు కింద ఇలాగే లోడింగ్ అనేది ప్రతి లోడింగ్ కూడా ఇలాగే చేసుకుంటూ వెళ్తాం అనమాట. కానీ నింపుకుంటూ వెళ్తే మాత్రం చాలా ఈజీగా మీరు ఈ వర్క్ అంతా చేసేవచ్చు. కానీ ఒక గ్యాప్ అంతా కనిపిస్తుంది చూసారా పక్కన, ఆ గ్యాప్ కవర్ చేయడానికి ఇప్పుడు బీట్స్ అనేవి వేస్తున్నాము. ఇది సిల్వర్ బీట్స్ అనమాట. చక్కగా ఒక్కొక్క సిల్వర్ బీట్ అనేది వేస్తే బాగుంటుంది. ఒక్కొక్క బీట్కి ఒక్కొక్క కుట్టు అనేది వేసుకుంటూ కరెక్ట్గా వెళ్ళామనుకోండి, ఈ వర్క్ అంతా ఆ ఏదైతే గ్యాప్ ఉంది చూసారా అదంతా కవర్ అయిపోతుంది అనమాట. చాలా ఈజీ అనమాట ఇది, మీరు చేసేవచ్చు my dear friends. కాకపోతే ఏంటంటే నెక్కుకి ఒక షేప్ లాగా వేసుకుని రెండు రెండు ఇంచులు మార్కింగ్ చేసుకుని దాంట్లో ఇవి వేసుకుని ఇలా కట్ వర్క్ లాగా చేసుకుంటే ఎక్సలెంట్ అయిపోతుంది వర్క్ అంతా. కానీ ఇదంతా ఏంటంటే బీట్స్ ఏంటంటే కవర్ అనమాట. ఆ గ్యాప్ని మొత్తం కవర్ చేస్తాయి. ఒక్కొక్కటి అనేది మీరు కుట్టుకుంటూ వెళ్తే మొత్తం కవరింగ్ అనేది అయిపోతుంది అనమాట. అప్పుడు అఫీషియల్ వర్క్ అనేది లుక్ అనేది వచ్చేస్తుంది ఈ డిజైన్కి. ఆ తర్వాత ఏంటంటే ఇది అయిపోయిన తర్వాత కట్ వర్కే అనమాట. ఆ కట్ వర్క్ కూడా చేసి చూపించేస్తున్నాను చూడండి, మీకు అర్థమైపోతుంది. కానీ బీట్స్ అనేవి కలర్ వేరే కలర్ వేసినా కూడా అట్రాక్టివ్గా వేరే కలర్ అనేది లోపల నుంచి కనిపిస్తుండిద్ది. అలా కూడా చేసుకోండి చక్కగా. ఇక్కడ గోల్డ్ వచ్చినా సిల్వర్ వేసాను నేను. చూడండి, మీకు ఎల్లో కలర్లో లోపల బీట్స్ అనేవి గోల్డ్ బ్లూ కలర్ అనేది వేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. ఇదంతా అవుట్లైన్ కుట్టేయాలన్నమాట. కుట్టేసిన తర్వాత కట్ వర్క్ చేయాలి. ఆ కట్ వర్క్ అనేది చేసి చూపిస్తాను, జాగ్రత్త చూడండి. ఆ తర్వాత ఏంటంటే మీరు దాన్ని లైట్గా కాల్చాలన్నమాట, అది కూడా చేయాలి. ఆ తర్వాత మీకు పూర్తిగా వర్క్ అనేది అయిపోతుంది కంప్లీట్గా. చూడండి, చూసారు కదా. ఇలాగే మీరు అవుట్లైన్స్ అన్నీ కుట్టేసిన తర్వాత అవుట్లైన్ అనేది ముందు కుట్టుకుంటూ వెళ్ళండి. ప్రతిదీ కూడా అవుట్లైన్ అనేది జస్ట్ అయిపోవాలి. అయిపోయిన తర్వాత మీరు ఈ మొత్తం అవుట్లైన్స్ అన్నీ ఆ తర్వాత కట్ వర్క్ అనేది కుట్టాలి. ఆ కట్ వర్క్ అనేది ఎలా కుట్టాలో చూపిస్తున్నాను. పైన ఏం లేదు, అది కాటా కుట్టు అంటారు అనమాట. అటు ఒక కుట్టు ఇటు ఒక కుట్టు అలా అనేది కుట్టేసిన తర్వాత కట్ వర్క్ అనేది చూడండి చూపిస్తున్నా. చూడండి, ఇలాగే అటు ఒక కుట్టు ఇటు ఒక కుట్టు చైన్ స్టిచ్ మీద అటు ఒకటి ఇటు ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ ఈ కట్ వర్క్ అంతా చేసుకోవాలన్నమాట. ఈ కట్ వర్క్ అనేది అయిపోయింది అనుకోండి, అటు ఒక కుట్టు ఇటు ఒక కుట్టు, ఇది కంప్లీట్గా ఏంటంటే ఈ వర్క్ అనేది కట్ వర్క్ అనేది పూర్తిగా వర్క్ అయిపోయినట్టే. కాకపోతే హోల్స్ అనేవి వేయాలి. అది ఎలా వేయాలో చూడండి. చూడండి, ఇలాగే మీరు కట్ వర్క్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోండి. అటు ఇటు ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి. అటు ఒక స్టిచ్ ఇటు ఒక స్టిచ్ వేసుకుని వెళ్ళిపోయిన తర్వాత పూర్తిగా ఈ చైన్ స్టిచ్ మీద ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. మీరు ఇదంతా కట్ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే మస్కిటో కాయిల్ అనేది కాల్చిన తర్వాత దాంతో హోల్స్ అనేవి పెట్టుకుంటూ వెళ్ళాలి. కింద నుంచి క్లాత్ పెట్టి ఇలా మీరు చక్కగా ఇలా క్లీన్ చేస్తూ ఉండాలి. కింద నుంచి చేస్తూ కాలుస్తూ వెళ్ళాలన్నమాట. ఇలా కాలుస్తూ పూర్తిగా వెళ్ళిపోతే ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇది చాలా easy work my dear friends, మీరు ఈజీగా చేసుకోవచ్చు ఈ వర్క్ అంతా. కానీ కట్ వర్క్ అనేది జాగ్రత్తగా కాల్చాలి. ఏ ప్రాబ్లం వచ్చినా అది ప్రాబ్లం అనేది వచ్చేస్తుంది అనమాట. ప్రాబ్లం అంటే అంతా కాలిపోతుంది. జాగ్రత్తగా ప్రశాంతంగా అదంతా కట్ వర్క్ అనేది కాల్చుకుంటూ వెళ్ళాలి ఈజీగా. ఓకే my dear friends, ఇలాగే మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలా ఉందో చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా మీరు చివరి దాకా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇలా అనేది మీరు పూర్తిగా ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసేసిన తర్వాత ఈ వర్క్ అంతా మీకు ఈజీగా మీరు ఈ వర్క్ కంప్లీట్గా ఇలా నిండుగా హ్యాండ్ వర్క్ హ్యాండ్ మొత్తం చేసుకోవచ్చు. ఓకేనా? ఏదైనా డౌట్స్ ఉన్నా చక్కగా కామెంట్ చేయండి. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, ఒక గొప్ప ఆఫర్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో కంప్లీట్గా.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మగ్గం వర్క్లో ఒక గొప్ప ఆఫర్ అనమాట. 2 సంవత్సరాల వ్యాలిడిటీతో యాప్ ఆఫర్ అనేది ఉంది. ప్లేస్టోర్లోకి వెళ్ళి చక్కగా మీరు క్యాపిటల్ లెటర్తో ఏ అని కొట్టి తర్వాత ఇంకో ఏ అనేది స్మాల్ లెటర్ కొట్టిన తర్వాత ఆర్ఐ అనేది టైప్ చేయండి. చేసిన తర్వాత గ్యాప్ ఇవ్వండి. ఇచ్చి వర్క్ అని WORK అని చెప్పి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేసి సెర్చ్ చేయండి. చేయంగానే ఒక యాప్ అనేది వస్తుంది. ఇది అప్గ్రేడెడ్ యాప్ అన్నమాట. దీని ద్వారా ఏంటంటే మీకు ఎల్లప్పుడూ కొత్త కొత్త వీడియోలు రావడమే కాకుండా దీంట్లో ఒక గొప్ప కోర్స్ కూడా ఉంది. దీని ద్వారా మీరు పూర్తిగా వర్క్ అనేది నేర్చుకోవచ్చు. కేవలం 1500 రూపాయలకి మాత్రమే 2 సంవత్సరాల వ్యాలిడిటీ. ఇలా అనేది యాప్ ఉంటుంది మీకు ప్లేస్టోర్లో. లేదనుకుంటే మాకు ఈ కింద నంబర్లకి కాల్ చేసినా కూడా లింక్ అనేది పంపిస్తాము. ఈ 2 నంబర్లకు తప్ప వేరే నంబర్లకి కాల్ చేయవద్దు. ఈ 2 నంబర్లకి కాల్ చేసి చక్కగా మీరు ఈ యాప్ అనేది తీసుకోవచ్చు. చక్కగా చూడండి, ఇక కోర్స్ అనేది చూసారా, ఇలా ఓపెన్ చేయంగానే ఎలా వచ్చిందో. ఇలా అనేది మీరు కోర్స్ అనేది మధ్యలో ఏదైతే కోర్స్ ఉండిద్దో అది 1500 రూపాయలకి వస్తుందన్నమాట. అంటే 1499కి ఈ కోర్స్ అనేది ఉంటుంది. ఈ కోర్స్ అనేది మీరు తీసుకోవాలి. యాప్లోకి వెళ్ళి తీసుకుంటే మీకు 2 సంవత్సరాల వ్యాలిడిటీ ఉంటుంది. ఒక సంవత్సరం వ్యాలిడిటీయే కాక 2 సంవత్సరాలు అనేది ఆఫర్ పెట్టామన్నమాట. చూసారా, ఇక్కడ 1499 రూపాయలు కోర్స్ అనేది, ఈ కోర్స్ అనేది ఆఫర్ అనేది ఉంది. అంటే మీకు ఒక సంవత్సరానికి 4000 రూపాయలు తీసుకునే వాళ్ళం, కానీ ఇక్కడ వచ్చి కేవలం 1500కి 2 సంవత్సరాల వ్యాలిడిటీ అనమాట. చాలా గొప్ప ఆఫర్ అనేది ఉందన్నమాట. ఇది అప్గ్రేడెడ్ యాప్ అంటారు. అంటే కొత్త కొత్త వీడియోస్ అనేవి వస్తూనే ఉంటాయి. తంజావూరు పెయింటింగ్ కోర్స్ కూడా మొదలైపోతుంది, మెల్లిమెల్లిగా అవి కూడా వచ్చేస్తాయి అన్నమాట. ప్రతిదీ కూడా ఈ యాప్ ద్వారా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవచ్చు. ఇది ఒక గుడ్ న్యూస్ అన్నమాట మీ అందరికీ. ఇది ఎందుకు నేను గుడ్ న్యూస్ అని చెప్తున్నా అంటే my dear friends, 2 సంవత్సరాల వ్యాలిడిటీయే కాకుండా కొత్త కొత్త వర్కులే కాకుండా ప్రతిదీ కూడా ఇప్పుడు సబ్జెక్ట్ అనేది చాలా ఉంది, మీరు వర్క్ అంతా చూసుకోవచ్చు. దాంతోపాటు అప్గ్రేడెడ్ యాప్ అన్నమాట. అంటే కొత్త కొత్త ఏదైతే ఉన్నాయో మార్కెట్లో అవన్నీ దీంట్లో వర్కుల రూపంలో మీకు ఈ వీడియోస్ అనేవి వస్తూనే ఉంటాయి. దాంతోపాటు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. మీకు డౌట్స్ అక్కడ తీరకపోతే ఒక నంబర్ అనేది ఇస్తాము. ఇక్కడ కింద కనిపిస్తున్నాయి చూసారా, ఆ 2 నంబర్స్లో కాల్ చేసి చక్కగా మీరు ప్రతి డౌట్ని కూడా క్లారిఫై చేసుకోవచ్చు. ఓకేనా? ఈ కోర్స్ అనేది తీసుకోండి చక్కగా. ఏ డౌట్ ఉన్నా చక్కగా కింద ఉన్న నంబర్స్కి కాల్ చేయండి.
చూడండి, ఓపెన్ చేయంగానే ఇక్కడ రికార్డెడ్ క్లాసెస్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ కోర్సెస్ అనేవి ఉంటాయన్నమాట. మీకు వీడియోస్ అన్నీ వస్తాయన్నమాట ఇక్కడ దాకా చివరి దాకా. మీకు పెయింటింగు, మెటీరియల్, ఇవన్నీ అన్ని వీడియోస్ అనేవి చాలా ఉంటాయి. మీరు చక్కగా ప్రతి వర్క్లో కూడా మీరు చక్కగా ప్రతిదీ కూడా నేర్చుకోవచ్చు. ఇక్కడ ఒక విషయం కూడా చెప్తాను చూడండి. మీకు తంజావూరు పెయింటింగ్ అని చెప్పి 14,000 విలువ చేసి ఆ వర్కే 14,000 తీసుకున్నారు నేర్పించడానికి. ఆ క్లాసెస్ కూడా దీంట్లో వచ్చేస్తాయన్నమాట కొన్ని రోజుల్లోనే, జస్ట్ కొన్ని రోజుల్లోనే ఇక్కడ కింద నుంచి వచ్చేస్తాయన్నమాట. తంజావూరు పెయింటింగ్ అంటారు, మార్కెట్లో బాగా డిమాండ్ ఉంది. ఈ క్లాసెస్ అనేవి మీకు ఏ క్వాలిటీ కావాలి అంటే మీకు నెట్ అనేది ఎక్కువ అవ్వకుండా ఈ క్వాలిటీ అనేది యూజ్ చేసుకోండి. చేసుకొని ఇక్కడ అనేది నొక్కండి. నొక్కి కరెక్ట్గా మీరు ఇలా అనేది ఫుల్గా అనేది ఇలా చూసుకోవచ్చు.
హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈరోజు క్లాస్ 2కి స్వాగతం. ఒక పెయింట్ అనేది బాటిల్ అనేది తీసుకొని చూడండి, ఇక్కడ ఎక్కువ తక్కువ అవుతుంది చూసారా, ఇక్కడ తక్కువ అవుతుంది.
ఇలా మీకు ప్రతిదీ కూడా చాలా చక్కగా అప్గ్రేడ్ యాప్ అనమాట ఇది.
స్ట్రోక్స్ అంటారు ఇవి. ఇది చెప్పడానికి పేరుకి గ్రాస్ అయినా ఈ స్ట్రోక్ అంటారు, పైకి వెళ్ళడం స్ట్రోక్ అనేది.
ఇలా నేర్పిస్తాం.
స్ట్రోక్ అనేది పైకి వేయడం అనమాట.
పెయింటింగ్ క్లాసెస్ అనేవి మీకు నేర్పించడమే కాకుండా తంజావూరు పెయింటింగ్ క్లాస్ అనేది కూడా తీసుకొస్తాము.
ఈ స్ట్రోక్ అనేది కంపల్సరీగా ఇలా వేయడం వల్ల.
రాబోయే రోజుల్లో తంజావూరు పెయింటింగ్ క్లాసెస్ అనేవి కూడా కింద వస్తాయన్నమాట. దాని ద్వారా కూడా మీరు మగ్గం వర్క్ అనేది తంజావూరు పెయింటింగ్ మీద ఎలా చేసుకోవాలి, అసలు వర్క్ అనేది ఈ పెయింటింగ్ అనేది ఎంత ఈజీగా నేర్చుకోవచ్చు, ప్రతిదీ కూడా ఈ క్లాసుల్లో ఉంటాయన్నమాట. ఇది ఆఫర్ అనేది ఏంటంటే జస్ట్ ఒక్కరోజు మాత్రమే, ఒక్కరోజు ఆఫర్ మాత్రమే. మీరు ఈ కోర్స్ అనేది కేవలం ఇది 1499 రూపాయలు కోర్స్ ఇది. ఈ కోర్స్ తీసుకుంటే మీకు ఇవి 2 సంవత్సరాల పాటు వ్యాలిడిటీ ఉంటుంది. 2 సంవత్సరాల పాటు వ్యాలిడిటీ ఉండడమే కాకుండా ఇది కొత్త యాప్లో ఏంటంటే అప్గ్రేడెడ్ యాప్ అంటారు దీన్ని. అప్గ్రేడెడ్ అంటే కొత్త కొత్త వీడియోస్ అన్నీ వస్తూనే ఉంటాయి దీంట్లో. మీకు మెజర్మెంట్స్ కావాలన్నా, రకరకాలుగా మీకు ఏ వర్క్స్ అయినా నేర్చుకోవాలన్నా, జర్దోసి నేర్చుకోవాలన్నా వీడియోస్ అన్నీ చూసారా, అన్నీ ఉంటాయన్నమాట ఒక్కొక్క ఫోల్డర్లో. చక్కగా ఈ కోర్సులు అనేది నేర్చుకోవచ్చు. హిందీ కోర్స్ కూడా ఉంది. హిందీ కోర్స్ అనేది మొదలైందనమాట, అది మీకు అవసరం లేదు. కానీ తెలుగు కోర్స్ అనేది మన ఆఫర్ అనేది పెట్టామన్నమాట. ఇది ఎక్కడ ఉంటుందో యాప్ చెప్తాను చూడండి. ఇలా అనేది మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి ఆరి వర్క్ అని చెప్పి ఇక్కడ టైప్ చేయాలి. ఇలా టైప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఈ కోర్స్ అనేది ఓపెన్ చేయంగానే మీకు ఇలా అనేది వస్తుంది. ఓకేనా? మీరు ఓటీపీ కొట్టి చక్కగా జాయిన్ అయిపోండి ఈ యాప్లో.
అలా చక్కగా ఈ కోర్సెస్లోకి వెళ్ళిపోయి ఇది మీకు ఇక్కడ 1499 రూపాయలు అనేది కోర్స్ ఉంటుంది. ఆ కోర్స్ తీసుకోవడం వల్ల 2 సంవత్సరాలు వ్యాలిడిటీ పొందవచ్చు. మేము 4000 రూపాయలకి ఒక్క సంవత్సరమే ఇచ్చాము. దానికన్నా బెస్ట్ కోర్స్ అన్నమాట ఇది. దానికన్నా బెస్ట్ కోర్స్ అనేది కొత్త కొత్త వీడియోస్ అనేవి యాడ్ అవుతూనే ఉంటాయి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీకు నంబర్స్ ఇస్తాము. కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది ఈ కోర్స్కి. మీకు ఏమైనా డౌట్ అక్కడ తీరకపోతే మాకు కాల్ చేయవచ్చు. ఇంతకుముందు ఏ కోర్స్కి కూడా మేము కాల్ సపోర్ట్ అనేది ఇవ్వలేదు, దీనికి మాత్రమే ఇచ్చామన్నమాట. ఓకేనా? ఈ కోర్సులో జాయిన్ అయిపోండి చక్కగా. మీకు ఇది మళ్ళీ మళ్ళీ అవకాశం అనేది రాదు ఫ్రెండ్స్. మీరు దీన్ని సద్వినియోగం చేసుకోండి చక్కగా. ఇవన్నీ కోర్స్ అనేది చక్కగా మీకు ఇలా వాల్యుబుల్ కోర్స్ అనేది పూర్తిగా మీకు ఈ యాప్లో ఇవ్వడం జరిగిందనమాట. చూడండి, గమనించండి, ఈ 2 నంబర్లు తప్ప ఏ ఏజెంట్ నంబర్స్కి కూడా మీరు కాల్ చేయవద్దు. ఈ నంబర్స్కి మాత్రమే ఈ యాప్కి సంబంధించి, ఈ ఆఫర్కి సంబంధించి మీరు ఏదైనా ఈ నంబర్స్కి మాత్రమే కాల్ చేయాలి. ఇది కేవలం ఒక్కరోజు ఆఫర్ మాత్రమే. 2 సంవత్సరాల వ్యాలిడిటీతో పూర్తి కంప్లీటు మగ్గం కోర్సే కాకుండా మీకు ఎన్నో రకాల కుట్లే కాకుండా తంజావూరు పెయింటింగ్ కోర్స్కి సంబంధించిన వీడియోలు కూడా మొదలైపోతాయి. 2025 లేటెస్ట్ వీడియోలు కూడా దీంట్లో యాడ్ అవుతాయి అన్నమాట. ఇది అన్నమాట. మీరు ప్లే స్టోర్లో చక్కగా వెళ్ళిపోయి మీరు ఇక్కడ ఆరి వర్క్ అని చెప్పి ఇలా టైప్ చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఇలా అనేది ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేసి సెర్చ్ అనేది చేయండి. సెర్చ్ అనేది చేశారనుకోండి, ఇలా అనేది ఇక్కడ సెర్చ్ అనేది నొక్కారనుకోండి ఈ వేల్తో చక్కగా మీకు ఇక్కడ ఇలా ఇలా జరిపే కొద్దీ, లేదనుకుంటే మాకు ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది యాప్ అనేది. ఈ యాప్లోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి చక్కగా మీరు ఈ కోర్స్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుని దీంట్లోకి వెళ్ళిపోయి ఇక్కడ అనేది చూడండి, నేను ఓపెన్ చేశాను కాబట్టి ఇలా ఉంది. ఇక్కడ కోర్సెస్లోకి వెళ్ళి ఈ రెండో కోర్స్ అనేది తీసుకోండి. 1500కి మీకు 2 సంవత్సరాల వ్యాలిడిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇదే గుడ్ న్యూస్ అన్నమాట. ఎందుకంటే మీకు ఎన్నో క్లాసులు అనేవి దాంట్లో వస్తాయి. ఓకేనా? ఈ నంబర్స్ మాత్రమే కాల్ చేయండి. చక్కగా మీరు డైరెక్ట్గా యాప్లో వెళ్ళి అయినా కోర్స్ అనేది పర్చేస్ చేసుకోండి. ఈ ఒక్కరోజు మాత్రమే ఈ ఆఫర్ అనేది. ఓకే my dear friends, మళ్ళీ దీనికి కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. మీరు కావాల్సిందే ఒక నంబర్ కూడా ఇస్తాం మేము, దానికి కూడా కాల్ చేసి చక్కగా అక్కడ డౌట్స్ క్లియర్ అయిపోతే మాకు క్లారిటీగా మేము క్లారిటీ అనేది చేస్తాం అనమాట. చక్కగా ఈ 2 నంబర్స్కి మాత్రమే.
ఏ డౌట్ ఉన్నా మీకు ఈ యాప్కి సంబంధించిన మీకు లింక్ కావాలన్నా కూడా ఈ 2 నంబర్స్కి మెసేజ్ చేసినా కూడా లింక్ కూడా పంపిస్తాం అనమాట. ఇది కేవలం ఒక్కరోజు ఆఫర్ మాత్రమే. 2 సంవత్సరాల వ్యాలిడిటీ, 1500 కడితే మీకు ఈ కోర్సులో జాయిన్ అయిపోవచ్చు. కాదు మేము డైరెక్ట్గా మా పే చేసి జాయిన్ అవుతామన్నా కూడా ఈ 2 నంబర్లకి కాల్ చేసి కూడా జాయిన్ అవ్వచ్చు. నాతో కూడా మీరు మాట్లాడవచ్చు చక్కగా. ప్రతిదీ కూడా ఏదైనా డౌట్స్ ఉంటే ఈ యాప్కి సంబంధించి చక్కగా డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకోండి. ఇది అప్గ్రేడెడ్ యాప్ అనమాట. అప్గ్రేడెడ్ యాప్ అంటే వీడియోస్ దీంట్లో వస్తూనే ఉంటాయి. ఇంతకు ముందులాగా అంత సబ్జెక్ట్ వచ్చి ఆగిపోవడం అనేది జరగదు. దీంట్లో అనేది మీకు చక్కగా ప్రతి అప్డేట్ కూడా వస్తూనే ఉంటుంది. ఓకేనా? ఏ డౌట్స్ ఉన్నా కూడా కాల్స్ చేసి కూడా మాతో అప్డేట్స్ అనేవి పొందవచ్చు కూడా. ఓకే my dear friends, ఇక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఈ వీడియోని ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళందరికీ షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి. ఇంకో విషయం కూడా గమనించండి ఫ్రెండ్స్, దీంట్లో ఏంటంటే కొత్త కొత్త వర్క్స్ కూడా లేటెస్ట్ 2025 కోర్స్ కూడా దీంట్లో మేము ప్రతిదీ కూడా 2026 లేటెస్ట్ కోర్సులు కూడా తీసుకొస్తాము.
ఈ దీంట్లోనే అన్నీ యాడ్ అయ్యి వస్తాయన్నమాట. 2 సంవత్సరాలకు సంబంధించిన లేటెస్ట్ కోర్సులు కూడా వస్తూనే ఉంటాయి. చక్కగా ఈ అవకాశాన్ని ఈ ఒక్క రోజు ఆఫర్తో మీరు వినియోగించుకుంటే ఇక మీకు 2 సంవత్సరాల దాకా ఇది మీకు వ్యాలిడిటీ అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. చక్కగా మీరు ఎప్పుడు కావాలంటే, ఏ టైంలో కావాలంటే చక్కగా వీడియోస్ ఓపెన్ చేసుకుని చక్కగా చూసుకుని ప్రాక్టీస్ చేసి మీరు ఏ సమయంలో అయినా ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్చుకోవచ్చు. జర్దోసి వర్కు, రకరకాల works, net work, cut work, అన్ని వర్క్లు కూడా పూర్తిగా వచ్చేస్తాయి. ఓకే my dear friends, ఈ నంబర్స్కి సంప్రదించండి. ఓకేనా? ఈ నంబర్స్కి మాత్రమే సంప్రదించండి. ఏ డౌట్స్ ఉన్నా మేము చెప్తాము. ఓకే my dear friends, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ ఆఫర్ని ఖచ్చితంగా మీరు వినియోగించుకోండి.